Praise the Lord. Welcome to కృపావార్త సమయం. ఈ నూతన దిన శుభములు మనకందరికీ కలుగునుగాక. ప్రాముఖ్యంగా మరొక పునరుత్థాన దినంలోనికి మనం ప్రవేశించాము. గడిచిన వారం అంతా కూడా దేవుడు మనల్ని కాపాడి మరొక నూతన వారంలోనికి ప్రవేశపెట్టినందుకు ఆ దేవాది దేవునికి వందనములు. ఈ దినము ప్రజలందరూ చేరి మందిరంలో ఆరాధిస్తుండగా ఆయన మన మధ్యన ఉండాలని మనం దేవుని సన్నిధిని కోరుకుందాం. ఈ రాబోయే వారం అంతా కూడా దేవుడు మనతో ఉండాలని ప్రార్థిద్దాం. ఈ దినం దేవుడు మనకిచ్చిన కృపావార్త కీర్తనల గ్రంథము 94వ కీర్తన 19వ వచనము. నా అంతరంగంలో విచారములు హెచ్చగా నీ గొప్ప ఆదరణ నా ప్రాణమునకు నెమ్మది కలుగజేయుచున్నది. దేవుడిచ్చిన కృపావార్తను బట్టి దేవునికి వందనములు. కీర్తనాకారుడు తన యొక్క దేవునిపైన తాను ఆధారపడినటువంటి విధానాన్ని తెలియజేస్తూ ఉన్నాడు. ఈ కీర్తనలో 94వ కీర్తన 14వ వచనం నుండి మనం చూసినట్లయితే ఆయన ఏ విధంగా తన ప్రజలను ఎడబాయకుండా ఉంటాడో, ఏ విధంగా తను మనల్ని కాపాడుతూ ఉంటాడో రాయబడింది. అతడంటాడు 17వ వచనంలో, యెహోవా నాకు సహాయం చేసి ఉండని ఎడల నా ప్రాణము శీఘ్రంగా మౌనమందు నివసించి ఉండును అని. ఆ విధంగా అతడు ఎంత గొప్ప విశ్వాసంతో దేవునిపైన ఆధారపడి ఉన్నాడో మనం చూస్తూ ఉంటాము. మనము చాలాసార్లు చాలా భయపడుతూ ఉంటాము. చాలా కొన్ని కొన్ని విషయాలను బట్టి, కుటుంబంలో ఉండే సమస్యల విషయంలో అయితేనేమి, ఒకవేళ ఏదైనా అకస్మాత్తుగా వచ్చిన వ్యాధిని గురించి అయితేనేమి, లేకపోతే ఒంటరిగా ఉన్న సమయంలో అయితేనేమి, ఉద్యోగ జీవితంలోనైతేనేమి, ఒక విధమైన భయానికి ఆందోళనకు గురి అవుతూ ఉంటాము. సైకలాజికల్గా అయితే ప్యానిక్ అటాక్స్ అని అంటూ ఉంటారు. అంటే విపరీతమైన భయం పొంది విపరీతంగా ఒకలాంటి వణుకు వచ్చేసేటువంటి భయం కూడా ఒక్కొక్కసారి కొంతమంది అనుభవిస్తూ ఉంటారు. చాలా భయంకరమైనటువంటి పరిస్థితి అది. అక్కడ నిజంగా ఏ అపాయం అనేది ఏది ఉండదు, అయినప్పటికీ కూడా చాలా భయపడుతూ ఉంటాము. దాని కొరకు మనము డాక్టర్ల దగ్గరికి వెళ్తాము, సైకాలజిస్ట్ దగ్గరికి వెళ్తాము, సైకియాట్రిస్ట్ దగ్గరికి వెళ్తాము. వాళ్ళు కొన్ని మనకు మందులు ప్రిస్క్రైబ్ చేస్తారు, మనకు కొన్ని ఆహారపు అలవాట్లు చెప్తారు, కొన్ని ఎక్సర్సైజులు చెప్తారు. ఇవన్నీ కూడా ఏదో ఒక విధంగా మనకు హెల్ప్ చేస్తాయేమో. అయితే మనము నిజంగా ఆధారపడవలసింది దేవుని పైన మాత్రమే.
ఒక్కొక్కసారి మన చుట్టూ ఉన్నటువంటి మంచి విశ్వాసులైనటువంటి దైవజనులు కానీ, లేకపోతే మన స్నేహితులు కానీ, బంధువులు కానీ, మిత్రులు కానీ ఎవరైనా చక్కటి కౌన్సిలింగ్ ఇచ్చేటువంటి వారు ఉంటే అలాంటి వారి ద్వారా మనము ఎంతో నెమ్మదిని పొందుకోగలుగుతాము. కీర్తనలో 94వ కీర్తనలో ఇప్పుడు ఇందాక చదువుకున్న విధంగా మనము ఆ కీర్తనాకారుడు ఏ విధంగా తన యొక్క ఆందోళనను అనుభవించాడో ఆ విషయాన్ని అతను రాస్తూ ఉన్నాడు. అతడు తనను వికెడ్ పీపుల్ అంటే క్రూరులు, శత్రువులు అయినటువంటి వారు, దేవుని ప్రజలను హింసిస్తున్నటువంటి వారు, కొంతమంది చంపేస్తున్నటువంటి వారు, కొంతమంది మాటలతో క్రియలతో మనల్ని అణిచివేయడానికి ప్రయత్నిస్తూ ఉంటారు కొంతమంది. ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి వాళ్ళని ఏ విధంగా ఎదుర్కోవాలా అని అతడు ఆందోళనకు గురయ్యాడు. ఎంతకాలం ప్రభువా అని అడుగుతున్నాడు. భక్తిహీనులు వారు ఎంతవరకు ఒకలాగా మనల్ని హింసిస్తూ ఉన్నారే, వీరితో నేను ఎంతకాలం అనుభవించాలి, వీళ్ళ దగ్గర నుంచి నేను ఈ భయంకరమైన పరిస్థితిని ఎంతకాలం ఎదుర్కోవాలి అని అతను బాధపడుతున్నాడు. మనము కాలేజెస్లో ర్యాగింగ్కు గురయ్యేటువంటి బిడ్డల్ని చూస్తూ ఉంటాము. వాళ్ళు అనుభవించే మానసిక వేదన అంతా ఇంత కాదు. అంతేకాదు, చదువుకుంటున్నటువంటి వారి యొక్క లెక్చరర్స్ కొంతమంది, లేకపోతే పిహెచ్డి చేస్తున్నప్పుడు వాళ్ళ యొక్క గైడ్స్ కొంతమంది, ప్రొఫెసర్స్ కొంతమందిని ఎంతగానో హెరాస్ చేస్తూ ఉంటారు, ఎంతగానో ఏడిపిస్తూ ఉంటారు. వాళ్ళకు రావాల్సినటువంటి, ఇవ్వవలసినటువంటి ఆ సర్టిఫికెట్లు ఇవ్వకుండా వేధించే వాళ్ళు, ఎంతో వేదనకు గురి చేసేటువంటి వాళ్ళు కొంతమంది ఉంటారు. అదేవిధంగా మరి ఉద్యోగ జీవితాలలో ఉన్నటువంటి వారికి వాళ్ళ బాస్లు సరిగా లేకుండా వారు ఎంతగానో హింసిస్తూ వారిని వేధిస్తూ ఉంటారు. అలాంటి సమయాలలో చాలామంది ప్రతిరోజు కూడా భయానికి గురవుతూ ఉంటారు. ఈ దినం నేను ఆఫీస్కి వెళ్తున్నాను అంటే ఎలాంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుందో, ఎలాంటి మాటలను ఎదుర్కోవాల్సి వస్తుందో, ఎలాంటి అవమానాలను ఎదుర్కోవాల్సి వస్తుందో, నిందలకు గురి కావాల్సి వస్తుందో అని భయపడుతూ భయపడుతూ వెళ్తూ ఉంటారు కాలేజీలకి, లేకపోతే హాస్పిటల్స్కి, లేకపోతే ఎక్కడికైనా సరే ఉద్యోగ జీవితంలో. అయితే అలాంటి పరిస్థితులలో అతడు అంత వేదన చెందుతూ ఉన్నప్పుడు అతడు ఆధారపడింది, కీర్తనాకారుడు ఆధారపడింది దేవునిపైననే. అయితే ఈ కీర్తనలో అతడు చెప్తూ ఉన్నాడు, దేవుడు ఏ విధంగా మనకు నెమ్మది కలగజేస్తాడు. 13వ వచనంలో అంటాడు, నీతిమంతుల కష్టదినములను పోగొట్టి వారికి నెమ్మది కలుగజేయవాడవు నీవే అని అతడు చెప్తూ ఉన్నాడు. ఇంకా అతడు దేవుని యొక్క గొప్ప కృపను బట్టి ఆయన ఆనందిస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ చింతలు కలిగినటువంటి హృదయము, ఈ నిరాశ నిస్పృహలకు గురైనటువంటి హృదయము, అంతేకాకుండా ఒక విధమైన భయము కలిగినటువంటి హృదయము అన్నదే ఇక్కడ 19వ వచనంలో చెప్పబడింది. నా అంతరంగమందు విచారములు హెచ్చగా, అంతరంగము అంటే హృదయం లోపల ఉన్నటువంటి విచారములు, విచారములు అంటే యాంగ్జైటీ, ఆందోళన, భయము, సమస్తమును కూడా కలగలిసినటువంటి ఒక ఫీలింగ్. ఆ ఫీలింగ్ ఎక్కువగా ఉన్నప్పుడు అప్పుడు దేవుడట నీ గొప్ప ఆదరణ నా ప్రాణములకు నెమ్మది కలగజేయుచున్నది. దేవుడు ఒక గొప్ప ఆదరణ కలగజేస్తాడు, అప్పుడు మనకు నెమ్మది కలుగుతుంది. అయితే ఇదంతా మనకు ఎప్పుడు జరుగుతుంది అంటే, మనం ఎప్పుడైతే దేవునితో సమాధానం కలిగి దేవుని యొక్క సన్నిధిని ఎల్లప్పుడూ నిరీక్షించే వారంగా, దేవుని సన్నిధిలో నిత్యము గడిపేవారంగా ఉన్నట్లయితేనే ఆ విధంగా జరుగుతుంది. కానీ మనం అస్సలు దేవుని దగ్గరికి రాకుండా మనము ఏదో దేవుడు చేయాలని అనుకుంటే అది కుదరదు కదా. మనం తప్పకుండా దేవుని దగ్గరికి వెళ్ళాలి. మనకు వ్యాధి వచ్చినప్పుడు డాక్టర్ దగ్గరికి ఎలా వెళ్తామో, మనకు ఏదైనా గైడెన్స్ కావాలన్నప్పుడు ఏ విధంగా కౌన్సిలర్ల దగ్గరికి వెళ్తామో, అదేవిధంగా మనము మనకు కష్టం వచ్చినా, సుఖం వచ్చినా, సంతోషం వచ్చినా, దుఃఖం వచ్చినా ప్రతి సమయాన్ని కూడా దేవునితో చెప్పుకోగలిగే ఒక గొప్ప సాన్నిహిత్యాన్ని మనం దేవుని దగ్గర ఉంచుకుంటే దేవుడు తప్పకుండా మనల్ని ఆదరించే దేవుడుగా ఉన్నాడు. కొంతమందికి తల్లిదండ్రులలో కొంతమంది తల్లి దగ్గరికే వెళ్ళి అన్ని సమస్తం చెప్పుకుంటూ ఉంటారు, కొంతమంది తండ్రి దగ్గరకు వెళ్ళి చెప్పుకుంటూ ఉంటారు, కొంతమంది వారి యొక్క సిబ్లింగ్స్ తల్లి అన్న కానీ, తమ్ముడు కానీ, అక్క కానీ, చెల్లి కానీ, లేకపోతే కొంతమంది మిత్రుల దగ్గర చెప్పుకుంటూ ఉంటారు. మనము ఒక సహవాసం కలిగి ఉన్నాము, చర్చికి మనము ఎక్కువగా అటాచ్డ్గా ఉన్నట్లయితే మనం తప్పకుండా విశ్వాసుల సహవాసంలో మన యొక్క భయాల్ని మనం చెప్పుకోవచ్చు. మనము ఆ విధంగా భయాల్ని చెప్పుకున్నప్పుడు వాళ్ళు మన కొరకు ప్రార్థన చేస్తారు, వాళ్ళు మనకు కొన్ని ఆదరణ మాటలు చెప్తారు. అంతేకాదు వారు కొన్ని సలహాలు సూచనలు కూడా ఇస్తారు. మనం ఏ విధంగా మనం ఎదుర్కొన్న సమస్యలో మనం ఏ విధంగా రెస్పాండ్ కావాలో ఆ విషయాలను కూడా వాళ్ళు చెప్పగలుగుతారు. అనుభవజ్ఞులు కొందరు ఉంటారు కాబట్టి వాళ్ళ దగ్గర నుంచి మనము అనుభవాన్ని, మనకు కావాల్సిన సహాయాన్ని పొందుకోవచ్చు. ముఖ్యంగా విశ్వాసులైనటువంటి వారు, దైవికమైన జ్ఞానం కలిగినటువంటి వారు మనకు దైవికమైన కౌన్సిలింగ్ ఇవ్వగలుగుతారు. అలాంటి వారి దగ్గరికి మనం వెళ్ళాలి. ఆ విధంగా వెళ్ళి వారి దగ్గర నుంచి మనము పొందుకోవడానికి మనం ప్రయత్నం చేయాలి. ఎప్పుడైతే మనము ఆ విధంగా చేస్తామో మరి మనము వాళ్ళ యొక్క అనుభవాలను కూడా తెలుసుకుంటాము. చాలామంది ఇది అనుభవించే ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒక జబ్బు ఏదైనా ఉంది, పలానా జబ్బు, ఆ వ్యాధి నాకు వచ్చింది, నాకు చాలా భయం వేస్తుంది అని చెప్పినప్పుడు, అయ్యో నో ప్రాబ్లం, ఎందుకంటే నాకు కూడా అలాగే ఉండేది, నేను పలానా డాక్టర్ దగ్గరికి వెళ్ళాను, ఆయన నాకు ఇలాగా ఇచ్చారు, నువ్వు కూడా అలా వెళ్ళొచ్చు, లేకపోతే నువ్వు ఇలా చేయొచ్చు, లేకపోతే ఈ పలానా ఎక్సర్సైజ్ చేస్తే అయిపోతుంది, నో ప్రాబ్లం, లేకపోతే ఈ పలానావి మాని అవి నీకు ప్రాబ్లం అయిందేమో, దానివల్ల నీకు ఈ జబ్బు వచ్చిందేమో, కాబట్టి దాన్ని వదిలేసేయ్ అని ఈ విధంగా మనము చాలామంది మనకు జవాబులు ఇస్తారు. ఆ విధంగా కూడా మనం ఆదరణ పొందుకుంటాము. ఇవన్నీ కూడా దైవికమైనవి, దేవుడు మనకు ఇచ్చేటువంటి ఏర్పాట్లు, దేవుడు మనకు చేసే ఏర్పాట్లు. కాబట్టి మనము దేవుని యొక్క దేవునితో సహవాసం కలిగి ఉండాలి, విశ్వాసం కలిగి ఉండాలి. ఆ విశ్వాసుల దగ్గర సహవాసంతో ఉండాలి. ఆ సహవాసంలో ఉన్నప్పుడు మనకు అన్నీ కూడా తెలుస్తాయి. దేవుడు మనల్ని ఆదరించడానికి ఏర్పాటు చేశాడు. కొరింథీ పత్రికలో పౌలు ఏం చెప్తాడంటే, కొరింథీలకు రాసిన 2వ పత్రిక 1వ అధ్యాయము 3వ వచనం నుంచి మనం చదివినట్లయితే, కనికరము చూపు తండ్రి, సమస్తమైన ఆదరణను అనుగ్రహించు దేవుడు మన ప్రభువైన యేసుక్రీస్తు తండ్రియునైన దేవుడు స్తుతింపబడునుగాక. దేవుడు మమ్మను ఏ ఆదరణతో ఆదరించుచున్నాడో ఆ ఆదరణతో ఎట్టి శ్రమలలో ఉన్న వారినైనను ఆదరించుటకు శక్తి గలవారమగునట్లు ఆయన మా శ్రమ అంతటిలో మమ్మను ఆదరించుచున్నాడు అని చెప్తూ ఉన్నాడు. అంటే దేవుడు మనల్ని ఆదరించాడు అంటే ఆ ఆదరణను మనం ఇతరులకు పంచగలగాలి. అంతేకాదు, దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకంలో జీవించినంత కాలంలో కూడా ఆయన ఎన్ని అవమానాలు, హింసలు ఎన్ని ఎదుర్కొన్నాడో అవన్నీ కూడా మనకందరికీ కూడా అవి అంటే మనతో సహానుభావం కలిగినటువంటి వాడు ఆయన. ఆయన మన ప్రధాన యాజకుడు కాబట్టి ఆయన మనల్ని ఆదరించే దేవుడు అయి ఉంటున్నాడు. ఆయన దగ్గరికి మనము ధైర్యంగా ఆయన కృపాసనం వద్దకు వెళ్ళినట్లయితే ఆయన మనల్ని ఆదరించి మనకు నెమ్మదినిచ్చి పంపించే దేవుడు అయినాడు. మనము అలాంటి ఆదరణ పొందుకున్న తర్వాత మనం ఇతరులకు ఆ ఆదరణను పంచేవారంగా ఉండాలి. ఆ విధంగా ఉండడానికి దేవుడు మనకు కృప చూపించాలి. దేవుడు మనల్ని మన జీవితాలలో మనము ఆ ఆదరణ అంటే ఆందోళన మన హృదయంలోనికి ప్రవేశించినప్పుడు, మన మైండ్లోకి, మన శరీరంలోనికి ప్రవేశించినప్పుడు అప్పుడు ఏమవుతుందంటే ఆ ఆందోళన ద్వారా సాతానుడు మనల్ని అణిచివేయాలని ట్రై చేస్తాడు. మనకు విపరీతమైన భయమును పుట్టించి మనం పారిపోయేలాగా చేయడానికి చూస్తాడు, కృంగుదలకు గురి చేయడానికి చూస్తాడు. ఆ విధంగా కొంతమంది ఆత్మహత్యలకు ప్రేరేపింపబడతారు. అలా కాకుండా ఉండడానికి దేవుడు మనల్ని ఆదరించడానికి సిద్ధంగా ఉన్నాడు. మనం చేయవలసిందల్లా ఆయన దగ్గరకు వెళ్ళడమే.
అలా చేయాలంటే ఆ దేవుని దగ్గర దేవునితో సహవాసం కలిగి ఉండాలి. అదేవిధంగా దేవుని యొక్క విశ్వాసులు అనేక మంది ఉన్నారు, వాళ్ళతో కూడా సహవాసం కలిగి ఉండాలి. అందుకే మనము చర్చికి తప్పకుండా వెళ్ళాలి. అనేక మంది విశ్వాసులతో మనము సహవాసం కలిగి ఉండాలి. ఒకరినొకరు ఆదరించుకోవడానికి, ఒకరికొకరు సహాయం చేసుకోవడానికి, అనేక కష్టాల్లో, నష్టాల్లో, ఇబ్బందుల్లో మనము సలహాలు సంప్రదింపులు చేసుకోవడానికి మనకు విశ్వాసులతో సహవాసం ఉండాలి. ఆ విధంగా ఆ విధమైనటువంటి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. దేవుడి కృపావార్తను దీవించునుగాక. పరిశుద్ధమైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనములు, నీకు స్తోత్రములు. ఈ పెందలకడ నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము. మా మనవులు ఆలకించమని వేడుకొంచున్నాము. మా ప్రభా, మా అపరాధములను క్షమించండి. ఇతరుల మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. మా ప్రభా తండ్రి, నీవు ఇచ్చినటువంటి ఈ గొప్ప వాగ్దానమును బట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాము. అవును ప్రభా, నీవు మమ్మల్ని ఆదరించే దేవుడు అయినావు. మా ఆందోళనలో తండ్రి మీరు మాకు నెమ్మది కలుగజేసే దేవుడై ఉంటున్నారు. నీతిమంతుల కష్టదినములను పోగొట్టి వారికి నెమ్మది కలుగజేసే దేవుడవు తండ్రి. నీవు నీ ప్రజలను ఎప్పుడూ ఎడబాయి వాడవు కాదు, మమ్ములను విడనాడు వాడవు కావు తండ్రి. మా ప్రభా తండ్రి, నీపైన మేము ఆధారపడి ఉన్నాము తండ్రి. నీవు మాకు సహాయం చేసి ఉండని ఎడల మా ప్రాణములు శీఘ్రంగా మౌనమందు నివసించి ఉండును తండ్రి. నీ కృప మమ్మల్ని బలపరుస్తుండగా నీకు వందనం చెల్లించుకుంటున్నాము. మా తండ్రి, మాలో మా అంతరంగంలో విచారములు హెచ్చినప్పుడు తండ్రి నీ గొప్ప ఆదరణ మా ప్రాణమునకు నెమ్మది కలుగజేయుచున్నది. కాబట్టి ప్రభా, మీరు మాకు ఎత్తైన కోటగాను మరి ఆశ్రయదుర్గంగాను ఉన్నారు. నీకు వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాము. ప్రభా, నీవు మమ్మల్ని నడిపించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. మేము మాకు కష్టం వచ్చినప్పుడు, ఆ ఆందోళనకు, అధికమైన ఆందోళనకు, భయమునకు గురి అయినప్పుడు తండ్రి మేము త్వరగా నాయన నీ సన్నిధికి రాగలుగుటకు కృప చూపించండి. అంతేకాదు ప్రభా, విశ్వాసులైనటువంటి మంచి దైవజనుల దగ్గరికి, లేకపోతే ప్రభా విశ్వాసులైనటువంటి మంచి స్నేహితుల దగ్గరికి మేము వెళ్ళగలగడానికి కృప చూపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. గొప్ప దేవా, మరి నీకు వందనాలు తండ్రి. ప్రభా, ఈ దినం పునరుత్థాన దినమై ఉంటుండగా మా ప్రభా ప్రజలందరూ చేరి కుటుంబాలుగా నీ సన్నిధిలో ఆరాధిస్తుండగా నీకు వందనములు. మా తండ్రి, ప్రతి ఒక్కరి మనవులను మీరు ఆలకించమని ప్రార్థిస్తున్నాము. మరి ప్రతి ఒక్కరి ఆరాధనను మీరు అంగీకరించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి, ప్రపంచమంతటా నీ యొక్క వాక్యం ప్రకటించబడుతుండగా ప్రభా, నీ యొక్క వాక్యం ద్వారా అనేకులు రక్షణలోనికి రాగలుగుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, మారుమూల ప్రాంతాలలో అనేక ఏ మాత్రం సౌకర్యం లేని ప్రదేశాలలో కూడా ఎంతోమంది నాయన సేవకులు పనిచేస్తున్నారు. అలాంటి వారిని మీరు దీవించమని ప్రార్థిస్తున్నాము. వారికి కావాల్సినటువంటి అన్ని మేళ్లను అనుగ్రహించండి. వారి కుటుంబాలను మీరు ఆశీర్వదించమని వేడుకొంచున్నాము తండ్రి. ప్రభా, మరి పరిచర్యలో పాల్గొంటూ అనేక విధాలుగా తోడ్పడుతున్నటువంటి ప్రతి ఒక్కరిని దీవించండి. యవనస్తుల విభాగంలోను, స్త్రీల విభాగంలోను, సండే స్కూల్ విభాగంలోను పనిచేస్తున్న ప్రతి ఒక్కరిని దీవించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, నీ సన్నిధిలో నైనా మోకరించి ఎంతోమంది ప్రభా తమకున్నటువంటి సమస్యలను కుమ్మరించుకుంటుండగా మా ప్రభా తండ్రి మీరు వినే దేవుడే ఉంటున్నారు. మా తండ్రి దేవా, మీరు మొరలు ఆలకించే దేవుడు. ప్రభా, ప్రతి ఒక్కరి సమస్యను తీర్చమని ప్రార్థిస్తున్నాము. వివాహ ప్రయత్నం సఫలం చేయండి తండ్రి. సంతానం కొరకు ఎదురు చూస్తూ ప్రార్థిస్తున్న బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోనండి ప్రభా. నీ యొక్క పునరుత్థాన శక్తిని వారిలో ప్రవేశపెట్టండి, వారిని దర్శించండి తండ్రి. వారికి చక్కటి సంతానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. దేవా మా ప్రభా, నిరుద్యోగులను దీవించి వారికి ఉద్యోగాలు అనుగ్రహించండి ప్రభా. వారిలో ఉన్నటువంటి అకృంగుదలను తీసివేయండి. ఎంతో భయంకరమైన నిస్పృహకు గురైనటువంటి వారిని ప్రభా మీరు లేవనెత్తమని ప్రార్థిస్తున్నాము. ప్రభా, వారికి ఉన్నటువంటి అనేకమైన ఆర్థిక ఇబ్బందులను, అప్పుల సమస్యలను తీసివేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సంతోషం వారికి దయచేయమని వేడుకుంటున్నాము. మా ప్రభా తండ్రి, కృపగలిగిన దేవా, నీకే వందనములు. మా ప్రభా, గర్భిణీ స్త్రీని ఆశ్రయించి వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించండి. మా తండ్రి, మరి సమస్యలు ఉన్నటువంటి ఎలాంటి సమస్యలు ఉన్నప్పటికీ నీ తండ్రి ఫండ్స్ రాక ఎంతోమంది ఇబ్బంది పడుతున్నారు. అలాంటి వాళ్ళను ప్రతి ఒక్కరు కూడా మీరు దీవించమని ప్రభా మిమ్మల్ని ప్రార్థించి అడుగుతుంటున్నాము. అనారోగ్యంతో బాధపడుతూ హాస్పిటల్స్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని స్వస్థపరచండి ప్రభా. మరి క్రిటికల్ కండిషన్స్లో ఉన్న వాళ్ళని, మరి ఐసీయూలో ఉన్న వాళ్ళను లేవనెత్తమని ప్రార్థిస్తున్నాము. ఈ దినము సర్జరీల గుండా, మరి కీమోథెరపీలు, డయాలసిస్ల గుండా వెళ్తున్నటువంటి వారిని, అనేకమైన రిపోర్ట్ల కొరకు, మరి టెస్టుల కొరకు వెళ్తున్నటువంటి వారిని దీవించి వారికి మంచి వార్తలు వినిపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి. ఇజ్రాయెల్ దేశం జ్ఞాపకం చేసుకొని అక్కడ జరుగుతున్నటువంటి యుద్ధ వాతావరణంను తీసివేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అదేవిధంగా తండ్రి, యెరూషలేమును జ్ఞాపకం చేసుకోనండి. వారి నగరులలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాము. దేవా ప్రభా, మా దేశంను దీవించండి. మా దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించండి. జరుగుతున్న ఎలక్షన్స్లో ప్రభా సమస్తమును నీతియుతంగా జరిగినట్లుగా తండ్రి, ఎక్కడా అన్యాయం అక్రమం జరగకుండా కాపాడమని కూడా వేడుకుంటున్నాం. నీకు విరోధమైనటువంటి ప్రభుత్వం రాకుండా కాపాడమని వేడుకుంటున్నాం ప్రభా. ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. మా ప్రార్థనలన్నీ అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్మి నీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఆమేన్.